పత్రిసారు ధ్యాన యజ్ఞాలు చేయిస్తాడు. ఎందుకంటే ఇప్పుడు భూమి మీద మాంసాహారం ఎక్కువగా ఉంది, అవునా? ఈ శరీరాల్ని మనం పాడు చేసి తినేసి ఆ ఆత్మలన్నీ ఎక్కడ తిరుగుతాయి? పాపం ఎన్నాళ్ళు బతకాలో మనం బతకనివ్వలేదు, అవునా? ఆ కోడి చచ్చే వరకు బతుకుదాం అనుకుంది, దానికి అది సహజంగా చావు రావాలి. మనం ఏం చేసాం? అది చావకుండా మనమే చంపాం. మరి దాని శరీరాన్ని విచ్ఛిన్నం చేసినప్పుడు దాని ఆత్మ బయటకు వచ్చేసింది. దానికి శరీరం ఎలా దొరుకుతుంది? ఇక్కడే తిరుగుతుంది. ఇలా ఆత్మలట ఆకాశానికి ఒక లేయర్లా ఉన్నాయట. ఇప్పుడు దీనికి ఒక సీలింగ్ వేసారనుకోండి, లేయర్ అయిపోద్ది కదా. అలా ఊహించుకోండి, ఆకాశానికి లేయర్ అంటే ఎన్ని ఆత్మలు ఉన్నాయో. ఈ ఆత్మలన్నీ పైకి వెళ్ళాలి అంటే ఇక్కడ ఒక పుణ్యకార్యం జరగాలి, వాటికి నమ్మకం కుదరాలి. ఎప్పుడైతే మనం అందరము సామూహికంగా ధ్యానం చేస్తామో అప్పుడు ఆ పైనున్న ఆత్మలు అనుకుంటాయట, రాబోయే రోజుల్లో నా పిల్ల పాప క్షేమంగా ఉంటాయి, మాలాగా అర్ధత్రంగా చావవు, అవి హ్యాపీగా బతుకుతాయని అవి సంతోషించి పైలోకాలకి వెళ్ళిపోతాయట. అందుకే పత్రిగారు ప్రతి సంవత్సరము మనందరి చేత ఈ ధ్యాన యజ్ఞాలు చేయించి ఆ యజ్ఞ ఫలాన్ని ఆ ఆత్మల్ని పైకి పంపుతూ ఉంటాడు. ఆయన ఎన్నో ఆత్మలు పైకి వెళ్ళిపోతాయి హ్యాపీగా.